వార్తలకు తిరిగి పునఃస్వాగతం. మహాలక్ష్మి పథకం నిధులను ప్రభుత్వం ప్రతి నెల ఆర్టీసీకి చెల్లిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. హైదరాబాద్లో వంద కొత్త బస్సులను ముఖ్యమంత్రి ప్రారంభించారు. ఇందులో తొంభై బస్సులు ఎక్స్ప్రెస్, మరో పది ఏసీ రాజధాని సర్వీసులున్నాయి. పెరిగిన మహిళా ప్రయాణికుల సంఖ్యకు అనుగుణంగా మరో వెయ్యి బస్సులు కొంటామని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన తొలి హామీని క్షేత్రస్థాయిలో మొదటిగా అమలు చేసింది ఆర్టీసీ కార్మికులేనని సీఎం రేవంత్ రెడ్డి హర్షం వ్యక్తం చేశారు. తెలంగాణ ఉద్యమంలో ఆర్టీసీ కార్మికులది కీలక పాత్రని ప్రశంసించారు. కాగా సంస్థ పరిరక్షణ, ప్రయాణికుల సౌకర్యం, కార్మికుల సంక్షేమంపై దృష్టి పెట్టాలని సీఎం ఆదేశించారని రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. మేడారం జాతరకు ఆరు వేల బస్సులను ఏర్పాటు చేశామని పేర్కొన్నారు.
ప్రభుత్వం ఏర్పడ్డ ఎంబడే వారు ఆదేశించారు. ఏడు తారీఖు నాడు ఎల్బీ స్టేడియంలో మేము ప్రమాణ స్వీకారం చేస్తే తొమ్మిది తారీఖు నాడు నలభై ఎనిమిది గంటల లోపే ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాలి అని చెప్పి మీ అధికారులకు, మీ ఎండీకి పిలిచి మాట్లాడితే తప్పకుండా ఏర్పాట్లు చేస్తామన్నారు. నలభై ఎనిమిది గంటల్లోనే శ్రీమతి సోనియా గాంధీ గారు హైదరాబాద్కు వచ్చి ఇచ్చిన హామీని, మొట్టమొదటి హామీని అమలు చేసిన చరిత్ర ఆర్టీసీ కార్మికులది. ఈరోజు రాష్ట్రంలో కానీ జరుగుతున్న శాసనసభలో పదిహేను కోట్ల ఇరవై ఒక్క లక్షల మంది ఆడబిడ్డలు ఆర్టీసీలో ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని వినియోగించుకున్నారు. దీనికి దాదాపుగా ఐదు వందల ముప్పై ఒక్క కోట్ల రూపాయల ఖర్చు అయింది.